హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇవాల్టి వీడియోలో నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏ ఏ వర్క్స్ చేస్తాను ఏంటి అనేది వీడియో అండి. మార్నింగ్ కిచెన్లోకి రాగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను జీరా వాటర్ అయితే పెట్టుకుంటాను. రెగ్యులర్గా జీరా వాటర్ ఏం తాగనండి. ఒక్కొక్కసారి మెంతి వాటర్ పెట్టుకుంటాను, ఒక్కొక్కసారి కొంచెం వామ్ వేసుకుంటాను, ఒక్కొక్కసారి చెక్క పౌడర్ వేసుకుంటాను, సినామిన్ పౌడర్ అంటారు కదా అది. ఒక్కొక్కసారి ఇలా జీరా అండ్ మెంతులు రెండు కలిపి. రెగ్యులర్గా ఒకటే వాటర్ తాగినా బోర్ అనిపిస్తుంది కాబట్టి నేనైతే ఒక్కొక్క రోజు ఒక్కోలాగా ట్రై చేస్తాను అనమాట. ఇక మార్నింగ్ టైంలో చూసారా, మా మెయిన్ డోర్ ఓపెన్ చేసామంటే బాల్కనీలో నుంచి గాలి ఓ అని వస్తుంది అనమాట. అసలు ఏం ఉండవు, అన్నీ పడిపోతూ ఉంటాయి. సో ఇది మీతో షేర్ చేసుకోవాలి అనిపించింది. మార్నింగ్ లేయడంతోనే బాల్కనీ డోర్లు అలాగే మెయిన్ డోరు కొంచెం సేపు ఓపెన్ చేసి పెట్టుకున్నాము అంటే ఇంట్లోకి చాలా ఫ్రెష్ ఎయిర్ వస్తుంది, అలాగే చాలా మంచిది కూడా. ఇక కిచెన్లో ఆ మొక్క అలా పెట్టానండి కార్నర్లో, చాలా బాగా అనిపించింది. యాక్చువల్గా బాల్కనీలో ఉండేదన్నమాట. ఇక మేము జీరా వాటర్ తాగుతూ ఉన్నాము. ఈరోజు రొటీన్ కొంచెం డిఫరెంట్గా చూపిస్తున్నాను కదండి, ఎందుకంటే పిల్లలకి మా వారికి హాలిడే అనమాట. ఇక్కడ పోలింగ్ జరుగుతోంది ఈరోజు ఫ్రైడే తమిళనాడులో, సో హాలిడే ఇచ్చారు. ఇక్కడ ఇల్లంతా కూడా క్లీనింగ్ చేసే ప్రాసెస్లో నేను బెడ్రూమ్ని క్లీన్ చేస్తున్నానండి. బెడ్రూమ్ కూడా డైలీ అయితే ఉన్న డస్ట్ అంతా తీసేసి బెడ్షీట్స్ 2 డేస్కి ఒకసారి మారుస్తాను. నేను రెగ్యులర్గా క్లీన్ చేసేదే అనమాట. కాకపోతే 2 డేస్కి ఒకసారి 3 డేస్కి ఒకసారి అయితే మాత్రం కొలిన్ వేసి నీట్గా క్లీన్ చేసుకుంటాను. రెగ్యులర్గా క్లీన్ చేయడం వల్ల దుమ్ము అనేది అస్సలు కనిపించదు. అలాగే మనం వీక్లీ వన్స్ 10 డేస్కి ఒకసారో క్లీన్ చేద్దాము అంటే దుమ్ము అనేది బాగా తెలుస్తుంది. ఇలా డైలీ క్లీన్ చేయడం వల్ల ఏదైనా అకేషన్ ఉన్నా, అంటే మనం బయటికి వెళ్ళాలి ఫంక్షన్ ఉంది అనుకున్న టైంలో కానీ, లేదా సండేస్ కానీ ఎవరైనా మన ఇంటికి రిలేటివ్స్ వచ్చినా మనము అప్పుడు హడావిడిగా క్లీన్ చేయాల్సిన అవసరం అస్సలు ఉండదు, ఆరాంగా ఉండొచ్చు అనమాట అలాంటి సిచ్యువేషన్స్లో. సో నేను అందుకని రెగ్యులర్గా క్లీన్ చేయడానికైతే ట్రై చేస్తాను మ్యాక్సిమం నాకు అయినంత వరకు.
ఒకదాని తర్వాత ఒకటి పని టకటకా ఫినిష్ చేసేస్తానండి. ఇలా సైడ్ టేబుల్స్ అయితే అటు ఇటు క్లీన్ చేసేసాను. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా ఉందో. అంతే, పెద్దగా కష్టపడకుండా మనం సింపుల్గా ఇంట్లో ఉన్న వర్క్ అంతా కూడా ఫినిష్ చేసేయచ్చు. ఇలా టీవీ యూనిట్ కూడా క్లీన్ చేస్తున్నానండి. బెడ్రూమ్లో ఉన్న టీవీ యూనిట్ అనమాట. ఆ టీవీని కూడా ఒక్కసారి తుడిచేస్తూ ఉన్నాను. మీకు వీడియోస్లో చెప్పినట్టుగా టీవీని కొలిన్ వేసి తుడవకుండా నార్మల్గా అలా బ్రష్తో అయితే క్లీన్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక పిల్లలకి బ్రేక్ఫాస్ట్ చేద్దాము అనేసి కిచెన్లోకి వచ్చానండి. నా కోసం మా వారి కోసము ఆమ్లెట్ వేస్తున్నాను. ఎందులో వేస్తున్నానో తెలుసా? మనము పప్పు అలాంటి వాటికి పోపు వేస్తాం కదా, చిన్న బౌల్ లాంటిది, అలాంటి కడాయిలో వేసాను అనమాట. వీటిని చూస్తే లైక్ పొటాటో బజ్జీలాగా అనిపించింది నాకైతే. నేను అలా ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాత వంట స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు లంచ్లోకి నేను పప్పుచారు అలాగే ఆలూ ఫ్రై చేశాను. కందిపప్పు వాష్ చేసుకొని ఇందులోకి టమాటో, పచ్చిమిర్చి, చిన్న ఆనియన్స్, అలాగే కొంచెం పసుపు, కొంచెం కారము, కొంచెం మెంతులు, జీలకర్ర కూడా యాడ్ చేశానండి. వన్ సైడ్ అయితే పప్పుచారు కోసం పప్పు పెట్టాను, అలాగే వన్ సైడ్ ములక్కాడలు పెట్టానండి. అవి ఉడుకుతూ ఉండంగానే నేను పిల్లలకి బ్రేక్ఫాస్ట్ చేసిస్తున్నానండి. వాళ్ళు మార్నింగ్ మార్నింగ్ అలా ఆమ్లెట్ తినరు, నాకు మా వారి కోసమే చేశాను నేను అది. ఇక్కడ పిల్లలు శాండ్విచ్ చేసుకుంటాను అంటే శాండ్విచ్ మేకర్ని ఒక్కసారి క్లీన్ చేసి ఇచ్చాను. ఇక్కడ టెడీయే చేసుకుంటుంది అనమాట. తనకి ఇలాంటి రెసిపీస్ చాలా ఇష్టము తినడానికి, అలాగే చేసిస్తుంది కూడా. నేను మా వారు బ్రేక్ఫాస్ట్ అయితే ఫినిష్ చేసేసాము. సో ఇది పిల్లలు ఇద్దరి కోసం అనమాట టెడీ ప్రిపేర్ చేస్తుంది. అలాగే కొంచెం వీడియో కూడా నేను తీసుకున్నాను. చెప్పాను కదా, హాలిడేస్ ఉన్నప్పుడు నేను ఎర్లీగానే 10 o'clock కల్లా కూడా వంట అనేది ఫినిష్ చేసేస్తున్నానండి. ఎండలు విపరీతంగా ఉన్నాయి, అందులో మా కిచెన్లో కూడా ఎండ బాగా వస్తుంది అనమాట. సో నేను త్వరగా ఫినిష్ చేసేసుకుంటాను. నాకు అలాగే త్వరగా చేసేసుకున్నాము అంటే ఆ రోజంతా కూడా కొంచెం ఖాళీ ఉంటుంది. ఇలా కిచెన్లో వర్క్ చేసుకుంటుంటేనే మిషన్లో బట్టలు కూడా అయిపోయాయి. సో బట్టలు కూడా వేసి వచ్చేసాను అనమాట. ఇక్కడ ధనుష్ వీడియో తీస్తున్నాడు, టెడీ అయితే చేస్తూ ఉంది. ఈ ఫినిష్ అయ్యే టయానికి నేను మళ్ళీ వచ్చేసి శాండ్విచ్ మేకర్లో నుంచి ఇలా ప్లేట్లో సర్వ్ చేస్తున్నాను. పిల్లలకైతే ఇద్దరికి ఇచ్చేసానండి, వాళ్ళు తింటూ ఉన్నారు. ఇక్కడ నేను ఇంకా పప్పు ఉడికిపోయింది కదా, పప్పు ఎనిపేసి ఇందులోకి చింతపండు రసం పక్కన పెట్టుకున్నాను. ఆ రసం కూడా వేసేసుకుంటున్నానండి. ఇలా కుక్కర్లోనే చేసేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. ముందుగా క్యారెట్ వేయాలి అనుకున్నా, అలాగే ములక్కాడలు వేయాలనుకున్నా సైడ్ ఉడికించి ఇందులో వేసుకున్నాం అనుకోండి, చాలా త్వరగా రెసిపీస్ అనేవి చేసుకోవచ్చండి. అలాగే ఇక్కడ పప్పుచారు కోసం పోపు పెడుతున్నాను సపరేట్గా. నూనె వేసుకున్నాను. అలాగే పోపు దినుసులు, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకండి. ఈ పోపు దినుసులు అన్నీ కూడా వేగిన తర్వాత పప్పుచారులో వేసేసాను. ఒక 5 to 10 minutes ఉడికించుకొని, అలాగే దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని, చూసారు కదా, ఎక్కువసేపు మరిగినా బాగోవు. ఆల్రెడీ నేను ములక్కాడలు ఉడికించి వేసుకున్నాను కాబట్టి సరిపోతుంది. ఇక మేము లంచ్ కూడా తినేసిన తర్వాత నేను మార్కెట్లో ఇలా పచ్చి చెనక్కాయలు అయితే తీసుకొచ్చానండి. ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా భలే ఉంటాయి ఇవి వేరుశనక్కాయలు. ఈరోజు స్నాక్స్ కోసం అయితే నేను ఆల్రెడీ ప్రిపేర్డ్గా ఉన్నాను. సో ఇది నెక్స్ట్ డేకి అనమాట. ఆ నెక్స్ట్ డే వచ్చేసి సాటర్డే అండి. ఆ రోజు పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు. ఆ రోజు ఉడకపెట్టిద్దాము అని చెప్పి ఒలిచాను. ఇలా ఒలిచి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డేకి ఈజీగా ఉంటుంది కదా స్నాక్స్ చేయడానికి అన్నట్టుగా. ఇక మధ్యాహ్నం కొంచెం సేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఈవినింగ్ అండి. ఈవినింగ్ నేను ఇక్కడ టీ పెడుతూ ఉన్నాను. టీ అనేది కొంచెం ఎర్లీగానే పెడుతున్నానండి, ఎందుకంటే మా Terrace garden ఒక్కసారి చూసొద్దాము అనుకుంటున్నాము. చాలా రోజులు అయిపోయిందనమాట మేము వెళ్ళలేదు. ఆల్రెడీ నేను మా టెర్రస్ వీడియో కూడా చేసున్నానండి. వీలైతే ఈ వీడియో కిందనే డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇవ్వడానికి ట్రై చేస్తాను. చూడండి, చాలా బాగుంటుంది మా Terrace garden అయితే. బోల్డన్ని మొక్కలు ఉన్నాయండి. ఎంత టైం పాస్ అవుతుందో అసలు, చాలా బాగుంటుంది. ఎప్పుడో ఒక్కసారి మా వారు ఉన్నారంటే గినక, అది కూడా ఖాళీగా ఉన్నాము అంటే వెళ్ళేసి వస్తాము. అలా ఈరోజు అనుకున్నామండి వెళ్ళి చూసొద్దాము అని. టీ తాగిన తర్వాత వెళ్ళాము. వెళ్ళేసి వచ్చి ఇక పిల్లల కోసము స్నాక్స్ చేస్తున్నానండి. పిల్లల కోసమే కాదు, మా కోసం కూడా లేండి. ఈ దోసపిండి ఉంటుంది కదా, అది కొంచెం గట్టిగా పట్టామనుకోండి, ఆ బోండాలు అయితే వేస్తున్నాను. చాలా బాగుంటాయండి దోసపిండితో బోండాలు అయితే. కొంచెం గట్టిగా పట్టుకోవాలి మనం గ్రైండ్ చేసేటప్పుడే పిండిని. ఇందులోకి నేను పచ్చిమిరపకాయలు అలాగే కరివేపాకు, ఉల్లిపాయలతో చేస్తున్నాను అనమాట. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగానే పడతాయి.
చెన్నైలో ఇలా బోండాలు, తర్వాత పునుగులు, బజ్జీలు ఇలాంటివి పెద్దగా స్నాక్స్ అయితే దొరకవు. సో మనం ఏం చేసుకోవాలి తినాలన్నా కూడా ఇంట్లో చేసుకోవాల్సిందే, తప్పదు. ఇక్కడ ఎక్కువగా అరటికాయ బజ్జీ దొరుకుతుందన్నమాట. బట్ అది నాకు పెద్దగా నచ్చదు. అందులో మనము బీచ్కి వెళ్ళామనుకోండి, అక్కడ ఫిష్ ఫ్రై, ఫిష్లో కూడా 2-3 రకాలుగా కట్ చేసి ఫ్రైలు అయితే వేసి పెట్టుంటారు. అండ్ బజ్జీలు వేయాలి అంటే వీళ్ళు పచ్చిమిర్చియే కొంచెం ఏదో తేడాగా ఉంటుంది అనమాట. అది అసలు దొరకదు. పచ్చిమిర్చి తో వేసిన బజ్జీలు అయితే నాకు చాలా ఇష్టం, బట్ ఇక్కడ ఉండవు. ఎప్పుడైనా కావాలి అంటే నేను ఇంట్లోనే చేసుకుంటానండి ఇలాంటి ఐటమ్స్. పెద్దగా ఆయిల్ ఫుడ్ అయితే నేను ప్రిఫర్ చేయను. రేర్గా, అందులో పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా అని చెప్పి 6 మంత్స్కి ఒకసారో ఎప్పుడో వేస్తానన్నమాట. ఇది రేరేలేండి, అంత మంచిది కాదు కదా ఆయిల్ ఫుడ్ అని చెప్పి నేను అవాయిడ్ చేస్తాను. కానీ సరదాగా ఎప్పుడో ఒకసారి అయితే వేస్తానులేండి. ఇలా దోసపిండి పట్టేటప్పుడే కొంచెం గట్టిగా పట్టుకున్నాం అనుకోండి, ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చకుండా బాగా వస్తాయి. అందులో మనం ఇంట్లో నేనైతే రైస్ బ్రాండ్ ఆయిల్ వాడతానండి, చాలా బాగుంటుంది, చాలా లైట్గా ఉంటుంది అనమాట. ఫస్ట్ నుంచి కూడా నేను ఇదే వాడతాను. థిక్గా ఉండదు, చాలా లైట్గా ఉంటుందన్నమాట ఆయిల్ కూడా. అందుకని ఇక ఎప్పుడో ఒకసారి డీప్ ఫ్రై ఐటమ్స్ అయితే పిల్లల కోసం, మా కోసం కూడా చేస్తూ ఉంటాను. చూసారు కదా, ఇలా గోల్డెన్ కలర్లో వస్తాయి, భలే ఉంటాయి స్నాక్స్ అయితే మాత్రం. పిల్లలకి మ్యాక్సిమం నేను చేయడానికే ట్రై చేస్తానండి, నేను చేసే పెడతాను అనమాట. చికెన్ ఫ్రై అయినా అలాగే ఫిష్ ఫ్రై కూడా ఎక్కువ ఆయిల్ లేకుండా చాలా క్రిస్పీగా చేసుకోవచ్చు, భలే టేస్టీగా ఉంటాయి. నేను ఇదివరకు వీడియోలో షేర్ చేసుకున్నాను, బట్ కొత్తగా చాలామంది చూస్తున్నారు కదా, నేను మీకోసం మళ్ళీ నేను చేసి మీతో షేర్ చేసుకుంటాను. చూసారు కదా, ఈ కలర్ వస్తాయండి. బట్ ఇందులోకి కరివేపాకు పొడి లేకపోతే వెల్లుల్లి కారం చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. భలే ఉంటాయి. ఇలా వేసుకొని ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటాయి అసలు. మీకు ఆల్రెడీ తెలిసే ఉండొచ్చులేండి. నేనైతే ఈ విధంగా చేస్తున్నాను. కొంచెం పెద్ద సైజ్ చేసుకుంటే బాగుంటాయి తినడానికి అది కూడా. ఇలా నేను అన్ని పనులు ప్లాన్డ్గా చేసుకుంటానండి. ఇంటి పని అయితేనేమి, వంట పని అయితేనేమి, ఏదైనా ఎడిటింగ్ వర్క్ అయినా కూడా వన్ బై వన్ పనులన్నీ కూడా ఫినిష్ చేసేసుకుంటాను. ఇంట్లో పని రేపటికి జమ చేయకుండా ఎప్పటి పని అప్పుడు మనం చేసుకున్నాం అనుకోండి, పని మనం చేసినట్టు అస్సలు తెలీదు. అండ్ ఆల్సో మన ఇల్లు కూడా ఎప్పుడు నీట్గా ఉంటుందండి. ఇప్పుడు చూసారా, స్నాక్స్ చేసేసాను కదా, వెంటనే ప్లేట్లో పెట్టి ఇచ్చేస్తాను. ఇచ్చిన తర్వాత స్టవ్ అనేది కొంచెం కూల్ అవ్వాలన్నమాట. అప్పుడే మనము క్లీన్ చేయగలము. లేకపోతే ఒక్కోసారి స్టవ్ హీట్ మీద క్లీన్ చేసామంటే బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కేర్ఫుల్గా క్లీన్ చేసుకోవాలి. చూసారు కదండి, బోండాలు అయితే ఇలా వేశాను స్నాక్స్ కోసము. చాలా సింపుల్ కదండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు వీడియో మొత్తం చూసారు కదండి, ఇందులో ఏదో ఒక వర్క్కి అయితే మీరు కనెక్ట్ అయ్యే ఉంటారు. అలా కనెక్ట్ అయితే గినక ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. Take care, bye.